Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం అసలు పుత్రకామేష్టి యాగం అంటే ఏంటో తెలుసుకుందాము. పుత్రకామేష్టి యాగం అంటే పుత్ర సంతానం పుట్టడానికి, అదేవిధంగా పిల్లలు లేని వాళ్ళకి పిల్లలు పుట్టడానికి ఈ యాగాన్ని అయితే చేస్తారు. ఇది సంవత్సరానికి ఒక్కసారి బ్రహ్మోత్సవాల టైంలో వెంకటేశ్వర స్వామి టెంపుల్లో అయితే చేస్తారు. ఈ యాగం మొత్తం 3 రోజుల పాటు చేస్తారనమాట. అంటే ఫస్ట్ రోజు గరుడ ప్రసాదం ఇస్తారు, రెండవ రోజు నాగపూజ, మూడవ రోజు యాగం చేస్తారు. ఆ 3 రోజులతో పుత్రకామేష్టి యాగం అనేది అయిపోతుంది. అసలు ఫస్ట్ రోజు గరుడ ప్రసాదం ఇస్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే గరుడ ప్రసాద వితరణ అనమాట. దీని గురించి నేను ఒక వీడియో అయితే చేశాను, నచ్చితే మాత్రం చూడండి. గరుడ ప్రసాదం ఫస్ట్ రోజు ఇస్తారు. సెకండ్ రోజు, రెండవ రోజు నాగపూజ చేస్తారు. ఈ నాగపూజకి పొద్దున నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండాలి. పాలు పళ్ళు రెండే తీసుకోవాలి. ఈ నాగపూజ అనేది సాయంత్రం పూట మాత్రమే చేస్తారు. ఈవినింగ్ 4కి స్టార్ట్ చేశారు, 4ంటికి స్టార్ట్ చేశారు. ఈ నాగపూజకి వెళ్ళేటప్పుడు పాలు పంచామృతాలు ఉంటాయి కదా 5, అవి ఇంకా 5 రకాల ఫ్రూట్స్ తీసుకొని అయితే వెళ్ళాలి. తీసుకొని పూజలో కూర్చున్న తర్వాత అవన్నీ అక్కడ పూజలో ఇచ్చేయాలి. ఇచ్చేసిన తర్వాత వాళ్ళు అక్కడ పూజ చేసి మనకి ఒక పారాయణం అయితే ఇస్తారు, ఒక పేపర్ అయితే ఇస్తారు. అందులో కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి మనం 3 సార్లు పారాయణం చేయాలి. 3 సార్లు పారాయణం చేసిన తర్వాత పూజ అయితే చేస్తారనమాట. చేసి జంట నాగుల దగ్గరికి మనల్ని తీసుకొని వెళ్తారు. ఎవరైతే పుత్రకామేష్టి యాగంలో పాల్గొంటారో వాళ్ళని జంట నాగుల దగ్గరికి తీసుకెళ్తారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పేపర్ మనకి ఇస్తారనమాట. అంటే ఎవరైతే యాగం చేస్తున్నారో వాళ్ళకి ఈ పేపర్ ఇచ్చి ఈ పేపర్లో ఉన్న మంత్రాలు 3 సార్లు పారాయణం చేయమంటారు. ఆ తర్వాత నాగపూజకి తీసుకెళ్తారు మనల్ని. అంటే సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు కదా, జంట నాగులు, అక్కడికి తీసుకెళ్లి ఆ పంచామృతాలతో ఆ పూజారులే మన చేత అభిషేకం అయితే చేయిస్తారనమాట. ఆ తర్వాత హారతిచ్చి ప్రసాదం ఇచ్చి పంపించేస్తారు. సెకండ్ డే నాగపూజతో అయిపోతుంది. మూడవ రోజు యాగము. ఫస్ట్ డే సెకండ్ డే యాగం అనేది ఉండదు. మూడో రోజు యాగం అయితే చేస్తారు. అందరినీ ఇట్లా యాగం దగ్గర కూర్చోబెడతారు. ఇలా పూజ చేసి ఇక్కడ కనిపిస్తుంది కదా మూట కట్టి, అది పూర్ణాహుతి అనమాట. యాగం అంతా అయిపోయిన తర్వాత ఆ యాగంలో ఈ పూర్ణాహుతి అయితే వేస్తారనమాట. ఇలా కలశాలు పెట్టి పూజ చేస్తారు. ఈ పూజ మూడవ రోజు యాగం ఉదయం 8 గంటలకైతే వెళ్ళాలి. మధ్యాహ్నం 1 గంట వరకు ఏమీ తినకుండా యాగంలోనే కూర్చోవాలి. మూడవ రోజు ఇంటి దగ్గర నుంచి వస్తాం కదా, అప్పుడు దీపారాధన చేసుకొని 3 సార్లు ఆ పారాయణాన్ని ఇంటి దగ్గర పఠించి అయితే రావాలి. ఈ పుత్రకామేష్టి యాగం అనేది చాలా పవర్ఫుల్ అంట. ఖచ్చితంగా ఇది చేసుకున్న వాళ్ళకి, పుత్రకామేష్టి యాగం చేసిన వాళ్ళకి పుత్ర సంతానమే కలుగుతుందంట. పూర్వకాలంలో ఈ ఫెర్టిలిటీ సెంటర్స్, ఇన్ని హాస్పిటల్స్ లేవు కదా. పిల్లలు లేకపోయినా అబ్బాయిలు కావాలన్నా మగపిల్లలు పుట్టాలన్నా పుత్రకామేష్టి యాగమే చేసేవాళ్ళంట. ఈ యాగశాలలోనే పరమాన్నం అయితే వండారు. ప్రసాదంగా ఒక పరమాన్నాన్ని అయితే వండారు. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత మగవాళ్ళకి ఆవు పాలు ఇంకా ఒక ఫ్రూట్ ఇచ్చారు. ఆడవాళ్ళకైతే ఒక మట్టి కుండ ఉంటుంది కదా, మట్టి కుండలో పెట్టి ఆ పరమాన్నాన్ని అయితే ఇచ్చారు. ఇచ్చిన తర్వాత హారతి ఇచ్చారు. పూర్ణాహుతిని అందులో అయితే వేశారు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే మనల్ని పారాయణం చేసుకోమని ఇచ్చిన మంత్రం అనమాట. ఇది చాలా పవర్ఫుల్ అంట. ఎవరైనా పిల్లలు లేని వాళ్ళున్నా ఇంకా పుత్ర సంతానం కావాలనుకున్నా దీన్ని రోజుకి 3 సార్లు అయితే పారాయణం చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా షేర్ చేయండి. ఈ యాగం గురించి చాలా మందికి తెలియదు, కానీ ఇది చాలా పవర్ఫుల్ అంట. ఈ యాగం చేయటం వల్ల నరదిష్టి కూడా తొలగిపోతుందంట. ఈ పుత్రకామేష్టి యాగం గురించి మీకు వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఏం లేదండి, 3 రోజులు పూజే. ఫస్ట్ రోజు గరుడ ప్రసాదం, రెండవ రోజు నాగపూజ, మూడో రోజు పుత్రకామేష్టి యాగము. ఈ యాగం గురించి తెలియని వాళ్ళుంటే తెలుసుకోండి, తెలియని వాళ్ళకి షేర్ చేయండి. ఇందులో నేను ఇచ్చిన పారాయణం చాలా మందికి అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నాను, ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇంకా మన ఛానల్లోనే గరుడ ప్రసాదం వీడియో కూడా అప్లోడ్ చేశాను, నచ్చితే మాత్రం చూడండి. ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయటం మర్చిపోవద్దు. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.